Hello everyone, welcome to another super duper science video. Friends, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియోలో మనం మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని interesting facts గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అన్ని విషయాలు ఇన్ డీటెయిల్గా తెలుసుకోండి. మీలో చాలామంది టెలిగ్రాఫ్ గురించి వినే ఉంటారు. దీన్ని పాతకాలంలో లాంగ్ డిస్టెన్స్ కమ్యూనికేషన్ కోసం వాడేవారు. ఇదే మొట్టమొదటి ఎలక్ట్రానిక్ టెలికమ్యూనికేషన్ సిస్టమ్ కూడా. ఈ టెలిగ్రాఫ్ రాకముందు లాంగ్ డిస్టెన్స్ కమ్యూనికేషన్ కోసం పోస్ట్ కార్డును ఉపయోగించేవారు. కానీ ఫ్రెండ్స్, మీకు తెలుసా ఈ టెలిగ్రాఫ్ని కనుక్కోవడం వెనుక ఒక సాడ్ స్టోరీ ఉందని? దీన్ని కనుక్కుంది శామ్యూల్ మోర్స్. ఇతను ఒక పెయింటింగ్ ఆర్టిస్ట్. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో ఒకసారి శామ్యూల్కు తన ఉన్న టౌన్ వదిలి వేరే టౌన్కి పెయింటింగ్ వేయడానికి వెళ్లాల్సి వచ్చింది. అయితే అదే సమయంలో అతని భార్యకి సడన్గా హార్ట్అటాక్ వచ్చి చనిపోయింది. అయితే ఈ విషయం శామ్యూల్కి తెలిసే లోపే ఆమెను ఖననం కూడా చేసేశారు. దాంతో భార్య యొక్క చివరి చూపు కూడా నోచుకోలేకపోయానని శామ్యూల్ చాలా బాధపడ్డాడు. దీనికి కారణం ఆమె మరణ వార్త ఆలస్యంగా అందడమే అని భావించి తనలాగా ఎవరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదని తన ఫోకస్ని పెయింటింగ్ నుంచి లాంగ్ డిస్టెన్స్ కమ్యూనికేషన్ టెక్నాలజీ వైపు మళ్లించాడు. ఎంతో కష్టపడి పంతొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయత్నం తర్వాత చివరగా పద్దెనిమిది వందల నలభై నాలుగులో ఇతను టెలిగ్రాఫ్ని కనుగొన్నాడు. ఫ్రెండ్స్, నిజంగా శామ్యూల్ మోర్స్ చాలా గ్రేట్ కదూ. తనకు ఎంతో ఇష్టమైన పెయింటింగ్ని వదిలేసి కొత్త ఫీల్డ్ చూజ్ చేసుకుని అందులో సుదీర్ఘంగా ప్రయత్నించి చివరికి టెలిగ్రాఫ్ను కనుగొన్నాడు. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మొబైల్ ఫోన్స్ రాకముందు మనం ఎవరికైనా ఫోన్ చేయాలనుకుంటే టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఫోన్ చేసేవాళ్ళము. అయితే మొబైల్ ఫోన్ల వాడకం పెరిగిపోవడం వల్ల ఈ టెలిఫోన్ బూత్లను ఎవరు కూడా వాడడం లేదు. అయితే ఈ విషయాన్ని గమనించిన జపాన్ ప్రభుత్వం జపాన్లోని ఒసాకా అనే ఒక టౌన్లో ఆ ప్రాంతంలో ఉన్న అన్ని ఫోన్ బూత్లను చేపల్ని పెంచే ఒక ఆక్వేరియం లాగా మార్చేశాయి. నిజంగా ఈ ఐడియా చాలా బాగుంది కదూ. ఈ ఐడియాను అక్కడి ప్రజలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ ఎలుకకు రెండు వేల ఇరవైలో కంబోడియా ప్రభుత్వం పీడిఎస్ఏ గోల్డ్ మెడల్ను అవార్డుగా ఇచ్చారు. జంతువులు తమ విధుల పట్ల అసాధారణమైన ధైర్యాన్ని చూపించినప్పుడు వాటిని గుర్తించి ఈ జంతువులకు ఇచ్చే అత్యున్నత అవార్డే ఈ గోల్డ్ మెడల్. ఈ ఎలుకకు ఈ అవార్డు ఎందుకు ఇచ్చారంటే ఇప్పటి వరకు ఈ ఎలుక ముప్పై ల్యాండ్ మైన్స్ని, ఇరవై ఎనిమిది అన్ఎక్స్ప్లోడెడ్ ఆర్డినెన్స్ని గుర్తించింది. అంతేకాకుండా ఈ ఎలుక యొక్క స్పెషాలిటీ ఏంటంటే టెన్నిస్ కోర్ట్ అంత ప్రాంతాన్ని కేవలం ముప్పై సెకండ్లో పూర్తిగా సెర్చ్ చేయగలదు. ఈ ఎలుక తన ఏడేళ్ల సర్వీస్లో ఒక లక్ష నలభై వేల మీటర్ స్క్వేర్ ల్యాండ్ను క్లియర్ చేసింది. నిజంగానే ఈ ఎలుక చాలా గ్రేట్ కదూ.
చార్లీ చాప్లిన్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇతను ఒక ఫేమస్ ఇంగ్లీష్ కామిక్ యాక్టర్. ఇతను స్క్రీన్ మీద ఏమాత్రం మాట్లాడకుండా యాక్ట్ చేస్తూనే తన ప్రేక్షకుల్ని ఎంతగానో నవ్వించేవాడు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇతను చనిపోయాడు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇతని బయోపిక్ని చాప్లిన్ అనే పేరుతో తీశారు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే చార్లీ చాప్లిన్ సొంత కూతురు అయిన జెరాల్డిన్ చాప్లిన్ ఈ బయోపిక్లో చార్లీ చాప్లిన్ మదర్ క్యారెక్టర్ను ప్లే చేసింది. అలాస్కాలో బారో అనే ఒక టౌన్ ఉంది. ఈ టౌన్లో నవంబర్ పద్దెనిమిదిన సన్సెట్ అయితే తిరిగి జనవరి ఇరవై మూడున సూర్యోదయం అవుతుంది. ఈ మధ్యలోని అరవై ఏడు రోజులు ఈ టౌన్ చీకట్లోనే ఉంటుంది. అదేంటి అరవై ఏడు రోజుల వరకు వీళ్ళకు సూర్యుడు కనిపించడా అంటే ఎస్, అరవై ఏడు రోజుల వరకు వీళ్ళకు సూర్యుడు కనిపించడు. అదేంటి అంటే ఈ టౌన్ అనేది నార్త్ పోల్కు దగ్గరలో ఉంటుంది. ఇప్పటికీ మీ మైండ్లో అరవై ఏడు రోజులు సూర్యుడు కనిపించకుండా ఎక్కడికి పోతాడు అనే డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. రాబోయే వీడియో దీని మీదనే ప్లాన్ చేద్దాం. ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్న ఈ వ్యక్తికి ఒకసారి క్యాన్సర్ వచ్చింది. అప్పుడు అతన్ని చూసిన డాక్టర్లు కేవలం ఇంకా ఆరు నెలలు మాత్రమే బతుకుతారని చెప్పారు. అయితే పదేళ్లు గడిచినా కూడా తాను ఇంకా అలాగే బతికున్నాడు. ఈ విషయాన్ని డాక్టర్లకు చెప్పడానికి అతను హాస్పిటల్కి తిరిగి వెళ్తాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఇతన్ని ట్రీట్ చేసిన అందరూ డాక్టర్లు అప్పటికే చనిపోయి ఉంటారు. చివరగా ఇతను తన నూట రెండవ ఏట కన్ను మూశారు. చూశారా ఫ్రెండ్స్, బతకాలనే ఆశ ఉండాలి కానీ ఆ ఆశ మిమ్మల్ని ఎలాగైనా బతికిస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు మా ఛానల్లో నేను చేసే కేవలం science and technology video notification మాత్రమే కావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న తెలుగుస్టాప్ టెలిగ్రామ్ ఛానల్లోకి జాయిన్ అయిపోండి. దీనికోసం మీరు టెలిగ్రామ్కి వెళ్ళి తెలుగుస్టాప్ అని టైప్ చేయగానే మా ఛానల్ మీకు వచ్చేస్తుంది. ఇప్పటికే మా ఛానల్లో మూడు వేల రెండు వందల కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు ఈ ఛానల్లో జాయిన్ కావడం వల్ల నేను చేసే ప్రతి సైన్స్ వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. ఈ ఘటన రెండు వేల ఏడులో జరిగింది. ఈ ఫోటోలో మీరు చూస్తున్న ఈ పిల్లవాడి పేరు ఆల్ఫీ ప్యాటెన్. ఈ పిల్లాడు కేవలం తన పన్నెండేళ్ల వయసులో ఒక పాపకి తండ్రి అయ్యాడు. ఈ న్యూస్ విని యావత్ ప్రపంచమే షాక్ అయింది. ఈ పాప తల్లి పేరు చంతల్. అయితే కొద్ది నెలల తర్వాత ఈ పాప యొక్క నిజమైన తండ్రి ఆల్ఫీ కాదని డిఎన్ఏ టెస్ట్లో తేలిపోయింది. కానీ ఆల్ఫీ మాత్రం తను ఒక్కడే చంతల్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పుకొచ్చాడు. అసలు విషయం ఏమిటంటే చంతల్కి క్లోజ్గా ఉన్న ఒక పదిహేను మంది డిఎన్ఏ శాంపిల్ని కలెక్ట్ చేయగా ఒక పదిహేనేళ్ల టైలర్ బార్కర్ ఆ పాపకి తండ్రి అని తెలిసింది. ఈ విషయం తెలిసి మనోడు చాలా ఫీల్ అయిపోయాడు. సో గాయస్, చూశారు కదా, మొత్తంగా ఇవి ఈ వీడియోకు సంబంధించిన పూర్తి విషయాలు. మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసిన అన్ని ఫ్యాక్ట్స్ లో ఏ ఫ్యాక్ట్ మీకు బాగా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్ లో తెలపండి. రాబోయే వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then, signing off.
Please subscribe to telugustop.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.